రోజు రోజుకి ఆడవాళ్ళ మీద అఘాయిత్యాలు ఆగడం లేదు. 3 నెలల పసిపాప నుంచి 60 ఏళ్ల ముసలావిడి వరకు కూడా వదలడం లేదు ఈ దుండగులు. రీసెంట్గా ఏలూరులో జరిగిన పరిస్థితిని మరువక ముందే తాడేపల్లి పరిధిలోని వడ్డేశ్వరం గ్రామంలో మరో యువత మీద క్రాంతి అనే యువకుడు బ్లేడుతో దాడి చేశాడు. అసలు వివరాల్లోకి వెళితే ప్రైవేటు హాస్పిటల్లో 3 సంవత్సరాల నుంచి నర్సుగా పనిచేస్తున్నటువంటి యువతి మీద ఆదివారం సెలవు రోజు కావడంతో తను చర్చికెళ్ళి వస్తున్నప్పుడు ఓ దుండగుడు బ్లేడుతో దాడి చేశాడు. సో వివరాలకు వెళ్తే ఇప్పుడు మన ప్రదేశం చూస్తున్నాం చాలా క్లియర్ కట్గా. సో ఇదే ప్రాంతంలో ఆ యువతి ఇలా హాస్టల్ నుంచి నడుచుకుంటూ వస్తుంది. సో హాస్టల్ నుంచి వచ్చే టైము తనకు తెలియడంతో ఇదే హాస్టల్ ముందు కాపు కాశాడు. సో ఖచ్చితంగా తను హాస్టల్ నుంచి బయటకు వచ్చే సమయంలో ఇదే ప్రాంతం, ఇప్పుడు ఏదైతే మనం నిలబడున్నామో ఇదే ప్రాంతం దగ్గర వారిద్దరి మధ్య చిన్నపాటి తోపులాట జరిగిందని చెప్పొచ్చు. ఆదివారం సెలవు దినం కావడంతో సుమారు ఉదయం 9:30 ఆ యువతి చర్చికెళ్ళి ప్రార్థనా మందిరం నుంచి పూర్తి చేసుకుని తిరిగి హాస్టల్కు ఇదే ప్రాంతంలో నుంచి వెళ్తుంది. సో ఇలా వెళ్తున్న క్రమంలో ఆ దుండగుడు ఇక్కడే కాపలా కాశాడు. కాపలా కాసి తనని మాట్లాడే ప్రయత్నం అయితే చేశాడు. మాట్లాడే ప్రయత్నంలో తనను పెళ్లి చేసుకోవాలి, నువ్వంటే నాకు ఇష్టమని చెప్పాడు. కానీ యువతి దానికి నిరాకరించడంతో వెంటనే భావోద్వేగానికి గురై ఎంతో కోపాగ్రానికి గురైనటువంటి యువకుడు వెంటనే తన జేబులో ఉన్నటువంటి బ్లేడును తీసి తన గొంతు మీద దాడి చేయడం ప్రారంభించాడు. తన గొంతు మీద దాడి చేసిన మరుక్షణం నుంచి ఆమె వెంటనే దాన్ని ప్రతిఘటిస్తూ తన తోసేయడం జరిగింది. ఆ తోసివేసే క్రమంలో ఖచ్చితంగా కూడా తనకి చేతికి గాయం జరిగింది. అదేవిధంగా మెడకు కూడా బలమైన గాయాలు జరిగాయి. సో ఈ గాయాల నుంచి తను కోలుకోవడానికి గాను ముందు తనని తోసివేసి తను పరిగెత్తడం జరిగింది. అయినా సరే యువకుడు తన వెంబడి పడ్డాడు. ఎప్పుడైతే ఆ యువతి పరిగెత్తుకుంటూ వెళ్ళి గేట్ లోపలికి వెళ్ళి హాస్టల్లోకి వెళ్ళిపోయింది. సో అయితే ఆ యువకుడు పారిపోయే ప్రయత్నం చేస్తున్నప్పుడు మాత్రం స్థానికంగా ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం కూడా ఆ యువకుని పట్టుకుని చితకబాతి పోలీసులకు అప్పచెప్పారు. సో ప్రస్తుతం అయితే తను ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. సో అయితే ప్రస్తుతానికి ప్రమాదం అయితే ఏం లేదు, కానీ ఇలాంటి పరిస్థితులు ఇంకా రాను రాను ఇంకా చెలరేగిపోతూనే ఉన్నారు. ప్రేమ పేరుతో కామవాంఛ కోరికలు తీర్చుకోవడానికి యువతులపై ఇలాంటి దాడులు రోడ్డు మీదే తెగబడతారని చెప్పొచ్చు. సో చూసినట్లయితే కనుక మీకు ఇది తాడేపల్లి పరిధిలోని, అంటే రాజధానికి కూతువేట దూరం అని చెప్పొచ్చు. సో తాడేపల్లి పరిసర ప్రాంతం అంటే నిత్యం రద్దీగా ఉండే ప్రాంతం ఇది. సో ఈ ప్రాంతంలో కూడా అంటే ఇది వడ్డేశ్వరం యొక్క మెయిన్ సెంటర్ అని చెప్పొచ్చు. సో ఈ మెయిన్ సెంటర్లో అంటే దాదాపుగా చుట్టూ కూడా అందరూ జనసమూహంతో ఉండే ప్రాంతం ఇది. అందులోనూ ఆదివారం కావడంతో ఎక్కువ మంది ప్రజానీకం కూడా ఇదే రోడ్లో తిరుగుతుంటారు. సో అయినా సరే ఎంతమంది రోడ్డు మీద తిరుగుతున్నా సరే, ఎంతమంది ప్రజానీకం ఉన్నా సరే ఆ దుర్మార్గుడు ఎంతటి సాహసానికి పాల్గొన్నాడంటే మీకు కళ్ళకట్టిన చూపించడానికి సుమన్ టీవీ ప్రయత్నిస్తుంది. సో చూసినట్లయితే ఈ రోడ్డు సుమారు ఎంతో డిస్టెన్స్ కూడా లేదు, అంటే సుమారు మీకు 20 మీటర్లు అక్కడ నుంచి మీ అది ఏదైతే హాస్టల్ గేట్ ఉందో హాస్టల్ గేట్ నుంచి ఆ చర్చి నుంచి తిరిగి వస్తున్న ఆటో దిగే ప్రాంతం అనమాట. సో ఆ అమ్మాయి అక్కడే అదే ప్రాంతంలో ఆటో దిగింది. ఆటో దిగి అక్కడ నుంచి ఇక్కడికి నడుచుకుంటూ వచ్చే లోపే ఆ దుండగుడు ఆమె మీద దాడి చేసే ప్రయత్నం అయితే చేశాడు. సో అనుకున్న విధంగానే తను ముందుగానే తనని వేధించడం ప్రారంభించాడు. తను అక్కడి నుంచి ఇక్కడికి వస్తున్నంత వరకు కూడా ఇక్కడ వరకు ఖచ్చితంగా ఇదిగో ఈ ప్రాంతం ఈ ప్రాంతం వచ్చే వరకు కూడా తన వెనకమాలే వచ్చాడు. తనతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పేసి విసిగిస్తూనే వచ్చాడు. ఇంకా మరికొక 4 అడుగులు వేస్తే తను గేట్ లోపలికి వెళ్ళిపోతుందని తెలిసి తను ఇక్కడే తను ఒప్పుకోకపోవడంతో తనపై బ్లేడుతో దాడి చేయడం ప్రారంభించాడు. వెంటనే తన చేతిలో ఉన్నటువంటి బ్లేడుని తీసి తన మెడ మీద ముందు గాయపరిచాడు. అంటే పూర్తిగా మెడను కోసేద్దామని ప్రయత్నించాడు. మెడ మొత్తాన్ని కోసేసి తనని హతమార్దామని ప్రయత్నించాడు. కానీ తను ప్రతిఘటించడంతో, తను తోసివేయడంతో మళ్ళీ వెంటనే ఆ బ్లేడుతో చేతి మీద దాడి చేయడం ప్రారంభించాడు. సో ఇలా దాడి చేస్తున్న క్రమంలో ఇక తనని ఇక్కడ వరకు వచ్చిన ఆ యువతి కొంచెం బలంగా తోసేసింది. ఇక్కడ వరకు వచ్చిన ఆ యువతి తనని బలంగా తోసేయడంతో తను ఇక్కడే పడిపోయాడు. ఇక్కడ పడిపోవడంతో తను వెంటనే వెళ్ళిపోయింది గేట్ లోపలికి. తన గేట్ లోపలికి వెళ్ళిపోయిన వెంటనే ఇక్కడ నుంచి ఇక్కడే ఉంటే ఖచ్చితంగా వచ్చి నన్ను ప్రజలు చితకబాదుతారు, లేదంటే నన్ను అరెస్ట్ చేస్తారని చెప్పేసి ఆ భయపడిన ఆ వ్యక్తి వెంటనే లెగిసి హుటాహుటిన ఈ రోడ్లో పరిగెట్టడం ప్రారంభించాడు. ఇదే రోడ్లో పరిగెడుతున్నప్పుడు ఇక్కడ హోటల్ దగ్గర ఉన్నటువంటి జనాలందరూ కూడా అప్పటికే వచ్చేసి అతన్ని పట్టుకుని చితకబాదడం ప్రారంభించారు. అంటే బాదుతున్న క్రమంలోనే పోలీసులు కూడా వెంటనే రావడం, అతన్ని అరెస్ట్ చేయడం జరిగిందనమాట. సో అతని పేరు వచ్చేసరికి క్రాంతి కుమార్, అతను వచ్చేసరికి మచిలీపట్నంలో ఉంటారు. సో అయితే ఈ అమ్మాయి ప్రస్తుతం 23 సంవత్సరాలు, 3 సంవత్సరాల నుంచి ప్రైవేట్ హాస్పిటల్లో నర్సుగా పనిచేస్తుంది. ప్రస్తుతం అయితే హాస్టల్లో నివాసం ఉంటుంది. ఆ హాస్టల్లో నుంచి తన ఉద్యోగానికి డైలీ వెళ్ళి వస్తుందన్నమాట. సో ఏది ఏమైనా సరే ప్రస్తుతం ఆడపిల్లలైతే ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి ప్రేమ పేరుతో ఇలాంటి దాడులు జరుగుతున్నప్పుడు ప్రభుత్వం కూడా ఇంకా వెంటనే తక్షణమే శిక్షను అమలు చేసి ఇలాంటి పరిస్థితులు మళ్ళీ తిరిగి మళ్ళీ ఎవరు కూడా చేయాలనే ఆలోచన కూడా రాకుండా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇక్కడ ప్రజలందరూ కూడా వాపోతున్నారు. సో అయితే తక్షణమే ప్రజలందరూ కూడా కొంచెం అప్రమత్తంగా ఉండడం వల్ల పెను ప్రమాదం తప్పిందని చెప్పొచ్చు. లేదంటే ఆ యువతి ఈ పాటికి ప్రాణాలు కోల్పోవాల్సిన పరిస్థితి ఎదురయ్యేది. ఆదివారం రోజు చర్చికెళ్ళి ప్రార్థనకు వస్తున్న సమయంలో దుండగుడు ఈ హత్యాయత్నానికి పాల్పడ్డాడు. ప్రస్తుతం అయితే పోలీసుల కస్టడీలోనే ఉన్నాడు తను. ఆ అమ్మాయి అయితే త్వరగా రికవరీ అవుతుంది. సో చూడాలి మరి తనకి ఎలాంటి శిక్ష పడుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఆడవారు ఎంత చాకచక్యంగా ఉండాలనడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పొచ్చు. ఆ అమ్మాయి ఎంతో చాకచక్యంగా ఇంకొక 4 అడుగులు కనుక తనని తోసి వెళ్ళకపోతే ఈ 4 అడుగుల వ్యవధిలోనే తనని సమాధి చేయడానికి దుండగుడైతే సిద్ధమయ్యే వచ్చాడు. సో అంటే మన చుట్టుపక్కలే ఎంతమంది కిరాతకులు కాపు కాచుకుని ఉన్నారో చూసుకోండి. సో దీన్ని బట్టి ప్రతి ఆడపిల్ల, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క ఆడపిల్ల కూడా ఎంతో అప్రమత్తంగా ఉండాలి. మీరు చూసినట్లయితే కనుక ఎంతో దూరం అయితే లేదు, ఇక్కడ ఉన్నటువంటి 20 అడుగులు అంటే మొత్తం మీద 20 అడుగులు ఉంటాయి. కానీ 4 అడుగుల దూరంలో తను చేసిన ఆ ఒక్క పని వల్ల తను ఈరోజు ప్రాణాలతో ఉంది. ఆ 4 అడుగుల్లో కనుక తనని ప్రతిఘటించకుండా కనుక తను కనుక ఆడపిల్ల నేను అతను ఏం చేయలేనని చెప్పేసి అనుకుంటే వెంటనే ప్రాణాలు కోల్పోవాల్సిన పరిస్థితి ఎదురయ్యేది. కానీ తను మాత్రం అలా అనుకోలేదు. తనని ఎదుర్కోగలని చెప్పేసి తను ఎదుర్కొంది, తన ప్రాణాలను కాపాడుకోగలిగింది. ప్రస్తుతం అయితే ఎలాంటి పరిస్థితి, ఎలాంటి విషమైన పరిస్థితి లేదని చెప్పి డాక్టర్లు తేల్చారు. కానీ దుండగుడిని మాత్రం తగిన శిక్ష జరపాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులందరూ కూడా వాపోతున్నారు.
తాడేపల్లి మండలంలో గురువిందపల్లి కావ్య అనే ఒక అవివాహిత మహిళ నర్సుగా ట్రైనింగ్ అవుతుంది. ఈ క్రమంలో ఈమెకి గతంలో పరిచయం ఉన్నటువంటి ఇంటర్మీడియట్లో క్లాస్మేట్ అయినటువంటి ఓరుగంజి క్రాంతిమౌళి అనే అతను గత కొంతకాలంగా ఈ అమ్మాయిని ప్రేమించమని చెప్పి వేధిస్తూ వెంటపడుతూ హెరాస్ చేస్తూ ఉన్న క్రమంలో ఈరోజు కావ్య తన హాస్టల్ వద్ద దీపికా రెస్టారెంట్ దగ్గరలో ఉండే లేడీస్ హాస్టల్ దగ్గర ఉండగా ఇతను ప్లాన్డ్గా అమ్మాయిని కిల్ చేయాలన్న ఉద్దేశంతో హాస్టల్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. మ్యారేజ్ గురించి ప్రేమించమని చెప్పని ఒత్తిడి చేస్తూ ఆ అమ్మాయిని వేధించడం జరిగింది. ఈ క్రమంలో ఆ అమ్మాయి నిరాకరించడంతో తను ముందుగా ప్లాన్గా అనుకున్న ప్రకారంగా తెచ్చుకున్నటువంటి జేబులో నుంచి బ్లేడ్ని తీసి ఆమె నెక్ని కట్ చేయడం జరిగింది. వెంటనే ఆ చుట్టుపక్కల నైబర్స్ ఆ అమ్మాయిని హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది. మణిపాల్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంది. ప్రజెంట్ ముద్దాయిని కస్టడీలోకి తీసుకున్నాము. అరెస్ట్ కూడా చేయడం జరిగింది. ముద్దాయిని వెంటనే కోర్టులో హాజరుపరుస్తాము. అతని మీద రౌడీ షీట్ ప్రపోజల్ కూడా చేసి రౌడీ షీట్ ఓపెన్ చేస్తాము.
ప్రతి ఆడబిడ్డకు ఈ వీడియో రీచ్ అయ్యేలాగా చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఎందుకంటే 4 అడుగుల దూరంలో కూడా ప్రాణాలను ఎలా కాపాడుకోవాలనేది ఆ యువతి నిరూపించింది. కాబట్టి ఈ వీడియో ప్రతి ఒక్కరు చూసి కూడా ఇంతే ఆదర్శంగా ముందుకెళ్తారని చెప్పేసి కోరుకుంటూ కెమెరామెన్ ఓంకార్తో విజయ్ రిపోర్టింగ్, మంగళగిరి.